అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మీకందరకు స్వాగతం. ఈ ప్రాచీన భారతం గురించి ఎన్నో రకాలైనటువంటి విషయాలను, ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, రాజులు, రాజరికాలు, అప్పటి పద్ధతులు ఎలా ఉండేవి, జీవనశైలి, ఇలా ఎన్నో రకాలైనటువంటి విషయాలను తెలుసుకుంటూ మనం ప్రయాణం సాగిస్తున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే యతి. అసలు ఈ యతులు అనే వాళ్ళు ఉన్నారా, వీళ్ళు ఎవరు, హిమాలయాల్లో వీళ్ళు ఇప్పటికీ ఉన్నారా అనే ఇంట్రెస్టింగ్ అంశాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా, ఇంతకు ముందు మీరు అఘోరీలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, అలాగే మీ స్వీయ అనుభవాన్ని కూడా ఒకదాని గురించి మాకు చెప్పారు. సో ఇప్పుడు ఈ యతులు గురించి చెప్పండి. అంటే హిమాలయాల్లో వీళ్ళు ఇప్పటికీ ఉన్నారా, ఇది సాధ్యమేనా, చూడగలమా అసలు వాళ్ళని, ఒకసారి చెప్పండి.
తప్పకుండా. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. యతులు వీళ్ళ గురించి టాపిక్ కూడా చాలా హాట్ టాపిక్ అండి. ఎక్కువ మందికి చాలా రకాల డౌట్స్ ఈ యతుల విషయంలో అయితే ఉన్నాయి. కొంతమంది ఏలియన్స్ని చూసామని, కొంతమంది యతుల్ని చూసామని, తర్వాత కొన్ని ప్రాంతాల ఫ్లయింగ్ సాసర్స్ని చూసామని, ఇలా అనేక రకాల. ఇంకా ఏలియన్స్ అనేది సపరేట్ సబ్జెక్ట్. ఇంకా అట్లా అలాగే కొన్ని కొన్ని చోట్ల యతి కనిపించారని, ఆనవాళ్ళు దొరికాయని అనేక రకాలుగా మనం వార్తల్లో వింటూ ఉన్నాం. అనేక రకాల వార్తా విశేషాలు చూస్తూ ఉన్నాం. అయితే యతి అంటే ఎవరు, ఎందుకు హిమాలయాల్లో తిరుగుతూ ఉంటారు, ఇంకా ఉన్నారా, అసలు ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా, ఎంతవరకు నిజం ఉంది అని అనుకుంటే కనుక శాస్త్రవేత్తలు అని అనలేము, కానీ పరిశోధకులు చెప్పిన ప్రకారంగా చూసుకుంటే పాశ్చాత్య దేశాల్లో కూడా ఈ యతుల్ని వెతకటం కోసం అని చెప్పి మన ఇండియాకు వచ్చే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. రీసెర్చర్స్ అన్నమాట. వాళ్ళు కూడా దేనికి వస్తారు, బిగ్ ఫుట్ అంటారు అండి. బిగ్ ఫుట్ అని ఒక పేరు ఉందండి. ఆ బిగ్ ఫుట్ అంటే ఆ యతుల తాలూకా సైజు, ఆ యతుల తాలూకా అసలు స్ట్రక్చరల్ సైజు ఏదైతే ఉందో అది మన మామూలుగా ఉండే బలమైనటువంటి ఒక యూరోపియన్ పురుషుడికి మూడింతలు ఉంటారని. అలా ఉన్నప్పుడు వాళ్ళ ఫుట్ సైజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా. అలాగా అలాంటి యతి తాలూకా అందుకని వాళ్ళు బిగ్ ఫుట్ అని పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఆ బిగ్ ఫుట్ అని పెట్టుకుని వెతుకుతూ ఉంటారు. చాలామంది రీసెర్చర్స్ మన ఇండియాకి వస్తూ ఉంటారండి దీని గురించి. అయితే వీళ్ళు ఉన్నారా, ఉంటే ఎక్కడున్నారు, ఎప్పుడు ఎందుకు కనిపించరు, ఎప్పుడు అసలు ఎప్పటి వాళ్ళు, ఎప్పటి వాళ్ళు అయితే అంత స్థాయి ఆకారంలో ఉంటారు? ఈ విషయం గురించి ఆలోచించుకోవాలి అని అంటే ఈ యతులు అనేవాళ్ళు ఒకప్పుడు ఉండేవారండి. వాళ్ళల్లో కొంతమంది ఇప్పుడు కూడా జీవించే ఉన్నారని అనడానికి బిగ్ ఫుటే సాక్ష్యం. ఎందుకంటే ఎక్కువ మంది మనకి ఇస్తున్నటువంటి రీసెర్చర్స్ ఇస్తున్న విచిత్రమైన విశేషాలే మనం ఇప్పుడు మాట్లాడుకోగలం. అంటే అది కాక మనం వేరే చెప్పలేము, అంటే ఓన్గా చెప్పకూడదు కదా, చెప్పలేము. అయితే ఎందుకు అంతంత కాళ్ళు ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు, ఎప్పటి వాళ్ళు వాళ్ళు అని అంటే ఇప్పటి వాళ్ళు అయితే కాదు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు కలియుగానికి సంబంధించినంత వరకు ఇప్పుడు మనుషుల తాలూకా హైటు, వెయిట్, వాళ్ళ తాలూకా పర్సనాలిటీస్, వాళ్ళ జీవన ప్రమాణము ఇవన్నీ కూడా నిర్దేశించబడి ఉన్నాయి.
అవును.
అట్లాగే ద్వాపరయుగంలో మనిషి యొక్క ఆయుః ప్రమాణం 126 సంవత్సరాలు. 126 సంవత్సరాల ఆయుః ప్రమాణము అయితే వాళ్ళు సంపూర్ణ జీవితం గడిపితే 125 ఏళ్ళు, 126 ఏళ్ళు గడిపితే సంపూర్ణ జీవనం గడిపినట్టు. అంతకు మునుపు సంవత్సరాల్లో ఇంకా ఎక్కువ. అటువంటిది అప్పుడు వాళ్ళు కూడా 7 అడుగుల ఎత్తు ఉండేవారని. తర్వాత అనేక అనేక భేదాభిప్రాయాలు ఇందులో ఉన్నాయండి. ఇందులో చాలా వెరీ వెరీ కాంట్రవర్షియల్ టాపిక్ ఇదైతే. చాలా, ఎందుకంటే నిజం తెలియనప్పుడే ఊహలు ఎక్కువ అవుతాయి, ఆ ఊహలు ఎక్కువైనప్పుడే నిజాలు మరుగున పడతాయి. ఈ రెండు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో యతులు ఇప్పటి వాళ్ళు కారు, వాళ్ళు దాదాపు వేల సంవత్సరాల నాటి జీవులు. ఇప్పటి వరకు ఎందుకున్నారు, ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళ సాధన వల్ల వాళ్ళు, అంటే వాళ్ళ యోగ సాధన వల్ల వాళ్ళు ఉన్నారు. కొంతమంది యతులు చంపేస్తారని ఇలాంటివి కూడా వదంతులు ఉన్నాయి. వదంతులు కారు, వాళ్ళెవరికీ కనపడరు, యతిని చూసామని ఫోటోలు తీసామని చెప్పుకుంటారు కొందరు. అవి ఎటువంటి ఇమేజెస్, ఎంతవరకు కరెక్ట్ అన్నది ఎవరికీ తెలియదు. యతులు ఫొటోస్కి చిక్కుతారా? వీళ్ళు తీరుబాటుగా లెన్స్ ఫిక్స్ చేసుకుని కెమెరాతో ఫోటో తీసినంత వరకు వీళ్ళు ఉంటారా? అసలు ఆ యతి స్వరూపం అంతవరకు అక్కడ ఉండొచ్చా మనకు తెలియదు. అందువల్ల ఏంటంటే యతులైతే ఉన్నారు, వాళ్ళు ఈ యుగం వాళ్ళు కారు. ద్వాపరయుగంలో ఉన్నారు, తర్వాత త్రేతాయుగంలో ఉన్నారు. ఆ త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు జీవించిన వాళ్ళల్లో హనుమంతుడు కూడా ఉన్నాడు, చిరంజీవి.
అవును.
చిరంజీవులు ఉన్నారు కొందరు, హనుమంతుడు కూడా చిరంజీవి ఇప్పటి వరకు. అది మరొక టాపిక్ రాబోతోంది మీ ముందుకి, అందులో మాట్లాడుకుందాం. ఇట్లాగా వేల సంవత్సరాలు తమ ఆయుర్దాయాన్ని పొడిగించుకుంటూ జీవిస్తున్న వాళ్ళు కొద్ది మంది ఇంకా మన భరత భూమిలో ఉన్నారు. అది కూడా హిమాచలంలోనే ఉన్నారు. వేల సంవత్సరాల నుంచి వాళ్ళ జీవనం కొనసాగుతూ వస్తోంది. ఆ మంచు పర్వతాల్లో ఏం తింటారు, ఏం ఉంటారు అని అంటే వాళ్ళు తినడానికి, తర్వాత మిగతా విషయాలు బయట పెట్టడానికి వాళ్ళు చెప్పిన వాళ్ళు, వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి మనకి చెప్పిన వాళ్ళు లేరు, వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ జీవనశైలిని బయట పెట్టిన వాళ్ళు లేరు, అంతే కదా. కానీ అత్యంత మహత్వపూర్ణమైనటువంటి తపశ్శక్తి కలిగిన ఆ యతులు తలచుకుంటే ఎటువంటి డిజాస్టర్నైనా ఆపగలరు. ఈ భూకంపాలు కావచ్చు, అగ్నిపర్వతాలు కావచ్చు, తర్వాత అనేక రకాలైనటువంటి natural calamities and natural disasters ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ డిజాస్టర్స్ని వాళ్ళు కనురెప్ప పాటులో ఆపగలరు. కానీ వాళ్ళు ప్రజల ముందుకి రారు. ప్రజల ముందుకి రారు. సాధారణ ప్రజానీకం వాళ్ళని చూడలేరు, వాళ్ళు ఏ కెమెరాకి దొరకరు. తర్వాత కొంతమంది అఘోర గురువులే ఏ కెమెరాకి దొరకరు, ఏ కెమెరాకి దొరకరు. అసలు మానవ సాంగత్యాన్ని వాళ్ళు కోరుకోరు, అనవసరం. వాళ్ళ సాధనలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ బ్రహ్మానందంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన ప్రపంచంలో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళు నడిచి వెళ్ళిన త్రోవలో వీళ్ళు రీసెర్చర్స్ వెళ్ళినప్పుడు బిగ్ ఫుట్ని ఫోటోలు తీసి మనకు పెడుతూ ఉంటారు. ఇక్కడ ఆనవాళ్ళు దొరికింది, అక్కడ ఆనవాళ్ళు దొరికింది అంటే బిగ్ ఫుట్ యతి అనేది ఉన్నది. అది జంతువుని కొందరు అనుకుంటున్నారు, కానీ జంతువులు కావు. అంత అత్యంత పురాతన కాలంలో వేలాది లక్షలాది సంవత్సరాల క్రిందట ఉన్నటువంటి జంతువులు ఇప్పుడు లేవు, అవి అంతరించిపోయినాయి. కాబట్టి మిగతా జంతుజాలం బతికి ఉన్నది. దీనికి డైనోసార్ల చరిత్ర చదవండి, మీకే అర్థమవుతుంది. కనుక అవి లేవు. వీళ్ళు యతులన్న వాళ్ళు జంతువులు కారు, తపశ్శక్తి సంపన్నులు. వాళ్ళు వాళ్ళకు కావాలన్నప్పుడు ఎవరికైనా కనిపిస్తారు తప్ప అన్నెసరిగా ఎవరికీ కనిపించరు. ప్రజల గురించి వాళ్ళు బయటికి రారు. At the end of the day, doomsday వస్తుంది కదండి, ఆ ప్రపంచం అంతమైపోయే కాలం వచ్చినప్పుడు వాళ్ళు బయటకు వస్తారని కొందరు గురువులు అనగా నేను విన్నాను. అంటే నేనే కాదు, చాలామంది వినుంటారు అంతే. అంతకు మించి యతి గురించి ప్రత్యేకమైన విశేషాలు ఏమీ లేవు. పైగా ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనుషులు అంటే మనం ట్రావెలర్స్ వెళ్ళి ఎంతవరకు వెళ్తున్నారో ఆ ప్రాంతాల్లో, అంటే ఎవరెస్ట్ ఎక్కినా కానీ ఏదో రూట్లో ఎక్కుతారు, ఎక్కినా కానీ ఎవరెస్ట్ని కానీ కేటూని కానీ ఇంక దేన్ని కానీ పర్వతాలను ఎక్కినప్పుడు వాళ్ళకి కనపడే స్థాయిలో మాత్రం యతులు ఉండరు.
అఘోరీలు కూడా ఉండరు. వాళ్ళు ఏదో వాళ్ళు దయతలిచి కిందకు వస్తే రావాలి తప్ప లేకపోతే వాళ్ళు ఉండరు. ఆ శీతోష్ణ స్థితులేవి వాళ్ళని ఏమీ చెయ్యవు. తర్వాత హిమాచల ప్రదేశంలో హిమాలయాల్లో ఎక్కువగా వచ్చేటటువంటి భూకంపాలు కానీ అవలాంచీలు కానీ ఏవి వాళ్ళని ఏమీ చెయ్యలేవు. సాధారణ ప్రకృతి వాళ్ళకి సహకరిస్తుంది తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టదు. కనుక వాళ్ళని మనం పోల్చుకోలేం. సాధారణమైన ట్రావెలర్స్ తిరిగే చోట, వెళ్ళే దారి, మనుషులు సంచరించే చోట వాళ్ళు ఉండరు. ఎప్పుడో వీళ్ళు పొరపాటున దారి తప్పి ఎటైనా వెళ్ళిపోతే మాత్రం అక్కడ ఎక్కడైనా బిగ్ ఫుట్ తాలూకా ఇమేజెస్ దొరికితే దొరకచ్చు. అది కూడా కాళ్ల ముద్రలు మాత్రమే వాళ్ళకి దొరుకుతాయి, ఇంకేమీ దొరకవు. రెండోది ఏంటంటే హిమాలయాల్లో మంచు పర్వతాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే సూర్యోదయ సూర్యాస్తమయం.
ఓహో!
మొత్తం ఎటు చూసినా కానీ మీకు చాలా వండర్ఫుల్ విషయం అండి ఇది మాత్రం. ఎటు చూసినా కానీ కళ్ళు పొడిచేసినట్టు ఉంటుంది ఆ తెలుపు. మనం అనుకుంటాం దూరం నుంచి చూసి ఆ వెండి బంగారు రంగుల్లో మెరిసిపోతున్న పర్వతాలను చూసి చాలా ఆనందిస్తాం హిమాలయాల్లో. నిజంగా దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత ఒక హైట్కి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఆక్సిజన్ కూడా తక్కువగా ఉంటుంది కదా, ఒక హైట్కి వెళ్ళి చూసిన తర్వాత చూస్తే కళ్ళు పొడిచేసినట్టు ఉంటుందండి ఆ తెలుపు.
ఆ తెలుపు.
ఆ తెల్ల రంగు భరించలేం, కళ్ళు పొడిచేసినట్టుగా ఉంటుంది. చాలా వేగంగా దారి తప్పిపోతారండి. This is true. ఎందుకు అని అంటే ఒక సైడ్ చూస్తే సూర్యుడు ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది, ఓహో ఈ తూర్పు అనుకుని అటువైపు వెళ్తాం అనుకోండి, కొంతసేపటికి అటువైపు ఉన్నట్టు ఉంటుంది. అంటే మనం వెళ్ళింది పడమరా అనుకుని మళ్ళీ బ్యాక్కి తిరుగుతారనమాట. ఆ తిరగడానికి అంత ఈజీగా ఉండదండి. మౌంటైనీర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, ఈ అనుభవం వాళ్ళకు ఉంటుంది. నాకైతే లేదు, వాళ్ళకు ఉంటుంది. అడగండి, అడిగితే వాళ్ళు ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తారు. మౌంటైనీరింగ్ అంటే నేర్చుకుంటున్న వాళ్ళు కాదండి, ఎప్పుడైనా బాగా హైట్స్కి వెళ్ళిన వాళ్ళు కనుక మంచు పర్వతాల్లో నిలబడి చూసినట్టయితే సూర్యోదయ సూర్యాస్తమయాలు తెలీదు.
తెలీదు.
మొత్తం అంతా తెల్లగా ఉంటుంది, కళ్ళు ఎవరో సూదులతో పొడి చేస్తున్నట్టు మాత్రం ఉంటుంది. అదైతే నాకు అనుభవం అయింది, కానీ ఈ మిగతా విషయాలు నాకైతే తెలియవు. ఈ రకంగా ఉన్నప్పుడు ఎంత సంక్లిష్టత అక్కడ ఏర్పడి ఉంటుంది అనేది మీరు ఆలోచించండి.
అవును.
అటువంటి చోట యతులు ఎక్కడ దొరుకుతారు?
అవును.
యతి ఉంది అంటే ఉన్నారు, ఆ తపశ్శక్తి సంపన్నులు ఉన్నారు. వాళ్ళ పాదముద్రల ద్వారా అప్పుడప్పుడు మన పలకరిస్తున్నారు. మనం ఉన్నారు అనిపించుకోవడానికి అది ఒక్కటే సాక్ష్యం తప్ప ఇంకేం తెలియదు, ఇంకంతకు మించి ఏమీ తెలియవు. కనుక ఇటువంటి మిస్టీరియస్ ఇష్యూస్ హిమాలయాల్లో చాలా చాలా ఉన్నాయి. నేను వెళ్ళిన కొద్దిసార్లు, నేను ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళానంటే ఒక 5-6 సార్లు మాత్రమే వెళ్ళగలిగాను. 5-6 సార్లు వెళ్ళినప్పుడు నాకు ఎదురైన సంఘటనలు కూడా నేను మీకు షేర్ చేస్తాను. తప్పకుండా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అటువంటి యతులు మనకి అండగా దండగా నిండుగా ఉండగా మనకి ఏ అగ్నిపర్వతాలు ఏ అవలాంచీలు మన ఏమీ చేయవండి. కాకపోతే మనకి సంబంధించి మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం ఇప్పుడు.
అంతే కదా. ఎక్కడా తగ్గట్లేదు, మనం తగ్గకుండా తవ్వుకుంటున్నాం కాబట్టి అంతకుమించి మనం ఏం చేయలేం. కనుక అలాంటి అద్భుతాల నేలలో జన్మించినందుకు మరోసారి గర్విస్తూ జై హింద్.
యతుల గురించి మాకు చాలా చక్కగా సమగ్ర సమాచారాన్ని అందించినందుకు, అసలు యతి అంటే ఉన్న ఫ్యాక్ట్ ఏంటి అని చెప్పి, అంటే ఏది చూసినా యతి అని తెలియని వాళ్ళు అనుకుంటారు కదా. ఇప్పుడు మీరు అన్నట్టు నిజాన్ని మనం చూడనప్పుడు వచ్చే సందేహాలే అవి నిజాలు అవుతున్నాయి, నిజం అనేది మరుగున పడిపోతుంది.
అంతే.
అది ఓకేమా, thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మరొక ప్రాచీన భారతానికి సంబంధించిన విషయంతో మీ ముందుకు వచ్చేంత వరకు మన హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని మనం అనుసరించి పాటిద్దాం. ధర్మో రక్షతి రక్షితః.